మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. బాపు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. హుస్నాబాద్కు స్వచ్ఛ అవార్డు దక్కడంలో కీలక పాత్ర పోషించిన మున్సిపాలిటీ సిబ్బందిని సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గాంధీజీ స్వచ్ఛతపై ఇచ్చిన స్ఫూర్తిని మనం కొనసాగించాలని పిలుపునిచ్చారు. హుస్నాబాద్ పట్టణంలో స్వచ్ఛ కార్యక్రమాలపై మరింత అవగాహన పెంచుకోవాలని ప్రజలకు సూచించారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవల పట్ల ప్రజలకు గౌరవం పెరగాలని అన్నారు.
వారు చేస్తున్న సేవల పట్ల ప్రజల యొక్క గౌరవం వారికి ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి గాంధీ గారు ఆనాడు ఏ విధంగా మన పని మనం చేసుకోవాలని, స్వచ్ఛ కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొనాలనేటువంటి స్ఫూర్తి ఇచ్చినాడో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఈరోజు గౌరవ పట్టణానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, మిగతా అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు, పత్రికలు అందరం కూడా కలిసి హుస్నాబాద్ పట్టణ ఇన్ని అవార్డులు రావడానికి కానీ, పట్టణం శుచి శుభ్రతగా ఉండడానికి కానీ కారకులైనటువంటి వాళ్ళందరినీ కూడా బట్టలతో పెట్టి సత్కరించాలనేటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బట్టలు, దండ, పూలు, పండ్లు అన్నీ పెట్టి వాళ్ళందరూ కూడా గౌరవించుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.